మా స్కూల్ ప్రాజెక్ట్ పల్లెటూరు, దాని ప్రత్యేకతలు చూసేద్దాం. పొలంలో కూరగాయలను పండిస్తున్నారు. పొలంలో ఉన్న దిష్టి బొమ్మను చాలా బాగా తయారు చేశారు. పొలంలో పైన ఎక్కడానికి నిచ్చెన తయారు చేసుకుంటారు, దాన్ని మంచే అంటారు. పొలంలో ఉండే బావి, ఎడ్ల బండి, గాలిమర. ట్రాక్టర్. ఇది చింతామణి చిల్లర కొట్టు. తపాలా కార్యాలయం అంటే పోస్ట్ ఆఫీస్.
ఇక్కడ రియల్ ఫిషెస్ పెట్టారు.
ఇక్కడ చేపలు అమ్ముతున్నారు. ఇక్కడ చేపలు అమ్ముతున్నారు. చేపలు పట్టే ఫిషర్మ్యాన్.
ఇది బ్లూ కలర్, ఇది వైట్. ఇది ఎంత? ఇది ఎయిట్ థౌసండ్. Eight thousand. ఇది బాగుంది. ఇక్కడ బడి ఎలా ఉంటుందో అలా సెటప్ చేశారు.
బొమ్మల కొలువు చాలా బాగా సెటప్ చేశారు.
ఇది దవాఖానా.
సంక్రాంతికి చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు.
ఇది రోకలి, ఇది సుర్రాయి.
పాతకాలంలో ఇలా మట్టి పాత్రలో వంట చేసుకునే వాళ్ళు. తెలంగాణలో జరుపుకునే బతుకమ్మ.
బతుకమ్మ.
హనుమంతుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ బలం ఉంటుంది అందరికంటే. మీ బలంతో ఎంత ఎంత బుద్ధిమంతులైనా మీరు ఓడించగలరు.
యూట్యూబ్ వీడియో చేస్తున్నా.
వినాయకుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఐక్యూ ఉంటుంది, మీకు లక్కీ అని సూచిస్తుంది. రామ చిలకమ్మ జ్యోతిష్యం చెప్పమ్మ కాని విషయం.
మహంకాళి అమ్మవారిని చాలా బాగా సెటప్ చేశారు.
అవునా? మరి ఇది వన్ ట్వంటీ రూపీసా? ఏంటి ఇంత కాస్ట్ చెప్తున్నావు ఇది? ఊర్లో చెట్టు కింద అరుగు పైన కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారు.
Thank you for watching. Please like and subscribe.